హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో NEET UG రెండు వేల ఇరవై నాలుగు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయదలుచుకున్న విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో ఇప్పటి వరకు కూడా neet కానీ emcet కానీ, అంటే ఏపీ ఈఏపీ సెట్పై కానీ ప్రత్యేక శిక్షణ కార్యక్రమాలంటూ ఇప్పటి వరకు ఎప్పుడూ తీసుకోలేదు. గత సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో నాలుగు సెంటర్లలో ఎస్సీ ఎస్టీలకు ప్రత్యేక coaching సెంటర్లు నీటు, iit మరియు ఏపీ ఈఏపీ సెట్ కోసం నిర్వహించడం జరిగింది. ఆ నాలుగు సెంటర్లతో పాటు ఈ సంవత్సరం మరో స్టెప్ ముందుకేసి ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో రాష్ట్రంలో యాభై ఒక్క జూనియర్ కళాశాలలు, అంటే ప్రతి జిల్లాకు రెండు జూనియర్ కళాశాలలను సెలెక్ట్ చేసుకుని ఏ నీటు, iit మరియు ఏపీ ఈఏపీ సెట్కు సంబంధించి బైపీసీ విద్యార్థులకు coaching ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దాదాపు మూడు వేల మందికి ఈ సంవత్సరం coaching ఇవ్వబోతున్నారు. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో చదువుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మీ దగ్గరలోని జూనియర్ కళాశాలల్లో లేకపోతే మీరు చదువుతున్న జూనియర్ కళాశాలల్లో పూర్తి డీటెయిల్స్ దీనిపైన సేకరించండి. ఎందుకంటే రాష్ట్రంలోని యాభై ఒక్క జూనియర్ కళాశాలలు మరియు జిల్లాకు రెండు జూనియర్ కళాశాలలను ప్రభుత్వం సెలెక్ట్ చేసుకుని మూడు వేల మందికి ఐఎఫ్ఈల ద్వారా మరియు ప్రొజెక్టర్ల ద్వారా ఎంబైబ్ సంస్థ సహకారంతో వీళ్ళు coaching ఇచ్చేదానికి ప్రభుత్వం సిద్ధమైంది. దాదాపు ఎనిమిది వందల మంది లెక్చరర్లకు దీనిపైన coaching కూడా ఇవ్వటం జరిగింది. ఎంబైబ్ సంస్థ సహకారంతో జూనియర్ కళాశాలల్లో విద్యార్థిని విద్యార్థులకు coaching ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అంటే చాలా చాలా మంచి కార్యక్రమం ఇది. ఇప్పటి వరకు కార్పొరేట్ కళాశాలల్లో చదువుతున్న విద్యార్థులకు neet కానీ, iit కానీ, ఏపీ ఈఏపీ సెట్ కానీ ఇంటర్ మొదటి సంవత్సరం నుండి వాళ్ళకు coaching ఇవ్వటం జరుగుతుంది. ప్రతి వారం కూడా వాళ్ళకు ఎంట్రన్స్ టెస్టులు పెడతారు. కానీ government జూనియర్ కళాశాలల్లో చదివే విద్యార్థులకు ఇప్పటి వరకు ఇటువంటి సపరేట్గా శిక్షణా తరగతులు స్టార్ట్ చేయటం జరగలేదు. ఇది ప్రతి ఒక్క విద్యార్థికి సువర్ణ అవకాశం. ప్రభుత్వ కళాశాలల్లో చదువుతున్న ప్రతి విద్యార్థికి కూడా ఇది చాలా చాలా మంచి అవకాశం. ప్రతి ఒక్కరూ కూడా మీరు డాక్టర్ కావాలనుకున్నా లేకపోతే ఇంజనీర్ కావాలనుకున్నా మీ కలలను సాకారం చేసుకోవచ్చు. ఈ అవకాశాన్ని మీరు చక్కగా వినియోగించుకోవచ్చు. జిల్లాలో రెండు జూనియర్ కళాశాలలకు ఈ అవకాశం ప్రస్తుతం ఇవ్వబడింది. ఎస్సీ ఎస్టీల కోసం రాష్ట్రంలో నాలుగు చోట్ల సపరేట్గా coaching ఇస్తున్నారు. అంటే దాదాపు కూడా ఈ సంవత్సరం మూడు వేల మందికి జూనియర్ కళాశాలల్లోనూ సపరేట్ coaching సెంటర్ల ద్వారా మరో కొంతమందికి ఎస్సీ ఎస్టీ పిల్లలందరికీ కూడా coaching ఇవ్వటం జరుగుతున్నది. కాబట్టి ఈ జూనియర్ కళాశాలల్లో దీనిపై పూర్తి సమాచారం సేకరించండి. ఎంబైబ్ సంస్థ సహకారంతో neet coaching ను మరియు iit coaching ను మరియు ఏపీఈఏపీ సెట్ coaching ను కూడా ప్రభుత్వమే ఇస్తుండటం, విద్యా వ్యవస్థలో సమూల సంస్కరణలు తీసుకొస్తుండటం చాలా చాలా మనం మంచి విషయంగా చెప్పుకోవచ్చు, ఆహ్వానించదగ్గది. ప్రభుత్వ కళాశాలలో చదివే విద్యార్థులకు, ఈ పేద ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాల పిల్లలకు చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడున్న కాంపిటీషన్కి తగ్గట్టు మన జూ జూనియర్ కళాశాలలో పనిచేసే లెక్చరర్లు సబ్జెక్ట్ పైన వాళ్ళకి మంచి అవగాహన ఉంటుంది. కాబట్టి ఎంబైబ్ సంస్థ లాంటి సంస్థల సహకారంతో ఆ నాడు నేడు కార్యక్రమం ద్వారా ఏదైతే డిజిటల్ క్లాసులు ప్రభుత్వం తీసుకొచ్చిందో ఐఎఫ్ఈల ద్వారా ఈ ఎంబైబ్ సంస్థ వాళ్ళకు coaching ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా మీ జూనియర్ కళాశాలలో ఈ ఇన్ఫర్మేషన్ మీ ప్రిన్సిపాల్ దగ్గర కనుక్కొని coaching తీసుకోవాల్సిందిగా, ఈ అవకాశాన్ని వాడుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. జై హింద్.